తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు కూడా ఎవరు ఇంత పెద్ద భారీ విగ్రహాన్ని, అమ్మవారి విగ్రహాన్ని దసరా నవరాత్రి ఉత్సవాల్లో ఏర్పాటు చేసిన దాఖలాలు లేవు. మొట్టమొదటిసారిగా hanamkondaలోని రెడ్డి కాలనీ ప్రాంతంలో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారు ఈ అమ్మ దుర్గా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని యాభై ఒక్క ఫీట్లతో ఇప్పటి వరకు కూడా కని విని ఎరగని రీతిలో ఈ అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ చూసుకున్నట్టయితే పూర్తిగా కూడా పర్యావరణాన్ని పరిరక్షించాలన్న ఉద్దేశంతో ప్లాస్టిక్ ను ఎక్కడా వాడకుండా పూర్తిగా కూడా మట్టి మరియు ఇతర పదార్థాలను ఉపయోగించి ఈ అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ అమ్మవారి విగ్రహాన్ని చూసుకున్నట్టయితే ఎంతో భారీ ఎత్తున కూడా అమ్మవారు హుందాగా మంచి ఒక కళతో మనకు అవపడుతుంది. అంతేకాకుండా ఇక్కడ చూసుకున్నట్టయితే నిత్య హోమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. అమ్మవారికి ఎట్టి అన్ని రకాల పూజలు నిర్వహిస్తూ ఇక్కడ హోమ కార్యక్రమాలు, అర్చనలు, అభిషేకాలు లాంటివి నిర్వహించుకుంటూ నవరాత్రులు అమ్మవారి ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహించాలని చెప్పి hanamkondaలోని Reddy colony friends youth association వారు ఈ అమ్మవారిని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎంతో ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. మరి ఆ విషయాలు విశేషాలు ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సర్వవిఘ్నప్రాయశ్చిత్తార్థం సిద్ధిబుద్ధి సమేత శ్రీమన్మహ గణాధిపతయే నమః.
చెప్పండి అమ్మా, మీరు మొదటిసారిగా ఇక్కడికి వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి?
చాలా సంతోషంగా ఉందండి. ఇది మా అదృష్టం అనుకోవాలి, అమ్మవారిని ఇంత ఎత్తున ఇంత ఎత్తున పెట్టడము. రెడ్డి కాలనీ వాసులందరికీ అదృష్టవంతులము. తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నవరాత్రులు అన్నీ జరుగుతాయి ఇక్కడ. అందరు మహిళలు వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారి కృపను పొందాలని చూస్తున్నాం.
అంటే ఇప్పటి వరకు కూడా ఇలాంటి అమ్మవారిని ఇంత ఎత్తుతోని ఎప్పుడు కూడా పెట్టలేదు కదా, మీరు ఎలా అనిపిస్తుంది?
మాకు సంతోషమే ఉన్నది. మేము ఎప్పుడైనా చిన్నగా పెట్టేది విగ్రహం, ఈసారి పెద్దగా పెడితే మా కాలనీలో మొత్తం అందరికీ సంతోషమే ఉన్నది. ఈ తొమ్మిది నవరాత్రులలో మాకు సంతోషం, సంబరం ఉన్నది. పూజ మంచిగా చాలా బాగా ఉన్నాయి, అన్నీ నడుస్తున్నాయి.
ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ఎలాంటి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు ఏంటమ్మా?
కుంకుమార్చనలు, హోమాలు, నిత్య పూజలు ఎప్పటికీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రతిరోజు జరుగుతూనే ఉంటుందండి. ఇలాంటి రెడ్డి కాలనీలో ఇలాంటి అమ్మవారు పెట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాము. మహిళలందరూ రోజు వచ్చి తమ పూజలలో పాల్గొని వాళ్ళ వాళ్ళ కోరికలు అమ్మవారికి కోరికలు సమర్పించుకుంటున్నారు. ఈ అమ్మవారికి ప్రత్యేకత ఏంటి అంటే మనం ఏ కోరిక నెరవేరినా అది తప్పకుండా నెరవేరుతుందండి.
అంటే గతంలో చిన్న అమ్మవారిగా ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టారు ఏంటి?
పదహారు సంవత్సరాల నుండి చిన్న విగ్రహాన్ని పెట్టారండి. యాభై ఒకటి అడుగులు పెట్టడం ఇది మాకు అదృష్టంగా భావిస్తున్నాం.
అమ్మ మీరు చెప్పండి, అంటే మొదటి నుంచి కూడా ఒక పద గత పదహారు సంవత్సరాల నుంచి అమ్మవారిని పెడుతున్నాం అంటున్నారు కదా, అప్పటికి ఇప్పటికి పూజలు ఎలా అనిపించింది?
ఇంకా పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గట్లేదు. ప్రతి సంవత్సరము వైభవం పెరుగుతూనే ఉన్నది కానీ తగ్గట్లేదు. ఈ కాలనీలో మేము ఉండడం మా అదృష్టం. ఇది
పది రోజులు మాకు ఈ పండగలాగా వాతావరణం. అవునండి, మంచిగా పండగలాగా సంతోషంగా ఉన్నది మాకు సంబరాలు.
చూసాం కదండి, అమ్మవారిని నవరాత్రులు తొమ్మిది అవతారాలతో ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకొని మేము ఇక్కడ చాలా సంతోషంగా నివసిస్తున్నామని చెప్పి మహిళా భక్తులు తెలియజేస్తున్నారు.
నా భారంభు నీవే భవానీ వరా, కనులారా నిన్ను చూడ మనసున్నది, నా కనులారా నిన్ను చూడ మనసున్నది, జీవనవేవో పరికింప క్షణమైనదే, కనవే మయా ఓ కరుణామయా.
తెలంగాణ మొత్తంలో కూడా మొట్టమొదటిసారిగా యాభై ఒక్క ఫీట్లతోని అమ్మవారిని ఏర్పాటు చేయడం చాలా అద్భుతంగా ఉంది. మరి ఇక్కడ మనతో పాటుగా కొంతమంది నిర్వాహకులు ఉన్నారు, మరి వారిని కూడా అడిగి తెలుసుకుందాం, ఎన్ని వ్యయ ప్రయాసాలు ఓర్చి ఈ అమ్మవారిని ఏర్పాటు చేశారు ఏంటి అనే అంశాలను మనం అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మొట్టమొదటగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
శ్రీమాత్రే నమః. ఓం భూర్భువస్వ తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఈ గాయత్రి మాత రూపంలో అమ్మవారు మనకి ఇక్కడ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారు నిర్వహించినటువంటి యాభై ఒక్క అడుగుల మట్టి విగ్రహం ఇక్కడ మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మేము గత నలభై ఎనిమిది రోజుల నుంచి ఒక కఠినమైన దీక్షతో రేయనక పగలనక వర్షమనక ఎండనక వార్పనక మా యూత్ అందరం కలిసి ఇక్కడ యాభై ఒక్క అడుగుల మట్టి విగ్రహాన్ని తెలంగాణలో మొట్టమొదటిసారిగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా ఇక రెడ్డి కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబము ఇక్కడ మాకు సహకరిస్తూ వచ్చి అందరూ అన్ని పనులలో పాలు పంచుకొని చాలా చక్కటి విగ్రహాన్ని ఇక్కడ రూపొందించుకోవడం జరిగింది. తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చాలామంది ఫోన్ చేసి చాలా అప్రిషియేట్ చేశారు. ఎందుకంటే అందరూ పిఓపి అని చెప్పేసి పెడుతూ ఉంటారు ఆర్భాటాలకు పోయి, మీరు మాత్రం మట్టి విగ్రహాలు, ప్రకృతి, మన సనాతన ధర్మం అంటేనే ప్రకృతిని పూజించడం, ప్రకృతిని పూజించే విధంగా మనం ఇక్కడ మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం మన దగ్గర ఉన్నటువంటి ప్రత్యేకత. సనాతన ధర్మాన్ని పాటించేటువంటి హిందూ సోదరులందరికీ తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఏంటి, అసలు పూజలు చేస్తే వచ్చేటువంటి లాభాలేంటి, అసలు మన పూజలో ఉన్నటువంటి అర్ధ అర్థాలు ఏంటిది అని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరికి తెలియజెప్పడం జరుగుతుంది. అదేవిధంగా భగవద్గీత కూడా అందరికీ నేర్పించడం జరుగు జరుగుతుంది. లలిత సహస్రనామాలు, అదేవిధంగా అమ్మవారి యొక్క మహిషాసుర మర్దిని యొక్క చరిత్రను కూడా ప్రతి ఒక్క మహిళకు తెలియజెప్పే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది.
చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి అసలు వ్యయ ప్రయాసాలు అంటే వ్యయం అనేది మీకు ఎలా వస్తుంది ఏంటి?
మొదటగా హిందూ బంధువులందరికీ నమస్కారాలు. ఈ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ తరపున కాలనీ వాసులు అందరం కలిసి ఈ దేవుణ్ణి పదహారు సంవత్సరాలుగా పెడుతున్నాం. ఇక్కడ ప్రతి సంవత్సరం పెంచుకుంటా పెంచుకుంటా ఈరోజు ఈ సంవత్సరం యాభై ఒక్క అడుగుల విగ్రహం ఫీట్ల విగ్రహం పెట్టడం జరిగింది, మట్టి విగ్రహం. ఈ ఇక్కడ ఇక్కడ ఉన్న కాలనీ వాసులకు ఫ్రెండ్స్ అందరికీ చాలా మంచి జరుగుతున్నది కాబట్టి అమ్మవారిని ప్రతి సంవత్సరం ఇంకా పూజలు ఎక్కువ చేసుకుంటూ భక్తులు కూడా పెరుగుతూ ఉన్నారు.
చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రత్యేకించి అమ్మవారితో పాటుగా పద్దెనిమిది కలశాలను కూడా ఏర్పాటు చేశారు. మరి దాని వివరాలు ఏంటి అనేది మనతో పూజారి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మన మనతో పూజారి గారు ఉన్నారు, చెప్పండి స్వామి. అంటే ఇక్కడ అమ్మవారిని ఏర్పాటు చేసి ప్రత్యేకంగా కలశాలు కూడా ఏర్పాటు చేశారు, పద్దెనిమిది కలశాలు ఏర్పాటు చేశారు. ఆ పద్దెనిమిది దేనికి నిదర్శనం ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వాగ్దేవ్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దుర్గాదేవ్యై నమః. ఇందు ఇది విశేషమైనటువంటి ఏంటి అంటే ఈ కలశాలు అనేటి తొమ్మిది నవగ్రహాలు, ఎనిమిది అష్టదిక్పాలకులకు నిదర్శనము. అష్టదిక్పాలకులు అనంటే మనకు సృష్టిని పాలించే వాళ్ళు అన్నట్టు అష్టదిక్పాలకులు. వాళ్లకు నిదర్శనంగా ఎనిమిది కలశాలు పెట్టుకోవడం జరుగుతున్నది. నవగ్రహాలు అనంటే తొమ్మిది గ్రహాలు. తొమ్మిది గ్రహాలకు మనం ఎట్లా అంటే రోజు నిత్యముగా ఆరాధన, మొదటగా గణపతి పూజ, తర్వాత గౌరీ పూజ, కలశారాధనము, తర్వాత నవగ్రహారాధనము, అష్టదిక్పాలకారాధనము, తర్వాత సర్వతో భద్రమండలారాధనము, చతుషష్ఠి యోగిని మండపారాధనము. అదే కనుక మనం చూసుకున్నటువంటి అయితే శ్రీ మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ముగ్గురి అవతారంలో ఉన్నటువంటి ముగ్గురు అమ్మవార్లను కూడా నిర్వహించుకోవడం జరిగినది. ఇవి ఈ కార్యక్రమాలు రోజు నిత్యముగా పూజించుకోవడం జరుగుతున్నది.
అందరికీ ముందుగా నమస్కారం. Reddy colony friends youth association తరఫున గత నెల రోజుల నుండి యాభై ఒక్క అడుగుల అమ్మవారిని ఏర్పాటు చేయడం జరిగింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాలనీ వాళ్ళు గత రెండు నెలల నుండి మాకు సపోర్ట్ చేస్తుంటారు, ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా. మరి రెండు నెలల నుండి మాకు ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. మళ్ళీ అలాగే మాకు ఈ కాలనీలో వివిధ వివిధ విధాలుగా మాకు సహకారాన్ని అందించిన అందరికీ ముందుగా ధన్యవాదాలు. అలాగే సోషల్ మీడియాకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి కూడా హృదయపూర్వకంగా రెడ్డి కాలనీ ఫ్రెండ్స్ యూత్ తరపున నుండి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. గత పదహారు సంవత్సరాల నుండి ఈ యొక్క ఉత్సవాలు జరుపుతున్నాము. ఈ సంవత్సరము యాభై ఒక్క అడుగులను ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నుండి కల్చరల్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు లక్ష దీపార్చన కార్యక్రమం జరుగుతుంది. ప్రతిరోజు హోమం పూజ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసే భక్తులందరికీ ముఖ్య గమనిక, మా యొక్క సూచనలను గమనిస్తూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నా కూడా వాహనాలపై తీసుకెళ్లి నిమజ్జన కార్యక్రమం అటువంటిది నిర్వహిస్తూ ఉంటారు. మరి ఇంత పెద్ద భారీ విగ్రహాన్ని నిమజ్జనం ఎలా చేస్తారు ఏంటి అనే కార్యక్రమాలను కూడా అడిగి తెలుసుకుందాం. మనతో ఉత్సవ కమిటీ వారు ఉన్నారు, చెప్పండి మరి ఈ విగ్రహాన్ని ఎలా నిమజ్జనం చేయాలనుకుంటున్నారు?
ముఖ్యంగా ప్రజలందరికీ ధన్యవాదములు. Reddy colony friends youth association ద్వారా యాభై ఒక్క అడుగుల అమ్మవారిని దర్శించడం జరుగుతుంది. నిమజ్జన కార్యక్రమానికి వచ్చేస్తే పాలాభిషేకంతో మరియు ఫైర్ ఇంజన్ ద్వారా పసుపు కుంకుమ అర్చన ప్రతి ఒక్కటితో ఇక్కడ నిమజ్జనం జరుగుతుంది. ఇక్కడే నిమజ్జనం జరుగుతుంది.
ఆ నిమజ్జన కార్యక్రమం ఏ రోజు అనుకుంటున్నారు ఏంటి?
దసరా రోజు అమ్మవారి పండుగ, దసరా తెల్లారి దసరా తెల్లారి నిమజ్జనం. ఫస్ట్ పసుపు కుంకుమ, మధ్యాహ్నం పసుపు కుంకుమ కుంకుమ పాలతోని అభిషేకం చేసినాక వాటర్.
అమ్మవారికి ఎంతో ఘనంగా దసరా రోజు ఎంతో ఘనంగా పూజలు నిర్వహించిన అనంతరం దసరా తెల్లారి మూడవ తారీఖు రోజున మధ్యాహ్నం సమయంలో ఇక్కడ అమ్మవారి నిమజ్జన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, పాలు పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించిన అనంతరం ఫైర్ ఇంజన్ల ద్వారా అమ్మవారి విగ్రహాన్ని నిమజ్జన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలియజేస్తున్నారు.